కుంభరాశిలో పుట్టిన ఆడవారి స్వభావం ఎలా ఉంటుందో తెలుసా? ఒక అబ్బాయి వల్ల కుంభరాశిలో పుట్టిన ఆడవారికి వారి జీవితంలో ఊహించని పరిణామాలు ఉంటాయి. అసలెందుకు కుంభరాశిలో పుట్టిన ఆడవారి స్వభావం ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశి చక్రంలో కుంభరాశి అనేది పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వ రాశి, శీర్షోదయ రాశి అని కూడా అంటారు. ఒక జల కుటుంబాన్ని ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. ఆడవారు చక్కని ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సౌందర్యమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. కుంభరాశి వారు చాలా సున్నితమైన స్వభావంగా ఉంటారు కాబట్టి ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటూ ఉంటారు. అలాగే కొన్ని విషయాల్లో త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీనివల్ల కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారు చాలా వరకు కూడా స్త్రీలు ఎలా అంటే ఎక్కువగా దయాగుణాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేద్దామనే ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒక రూపాయి వస్తే ఇందులో ఎంతో కొంత ఇతరులకి సహాయం చేయాలి అనే ఆలోచనతోనే వీరు ముందుకెళ్తూ ఉంటారు. ఇక అలాగే ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరిని అవహేళన చేసి మాట్లాడటం అస్సలు వీరికి నచ్చదు. ఉన్నదున్నట్టుగా మాట్లాడటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వాళ్ళు చేసే పనులు మాటల్లో కాక చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే చాలా ప్రీతిగా ఉంటారు. వీరి అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నించడం అంటే వీరికి చాలా ఇష్టం. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కూడా సర్దుకునే విధంగా వీరు వారి యొక్క కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు ఈ కుంభరాశి వారు. అదేవిధంగా ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయటంలో అనుభవం, నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కూడా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారము చేకూరుతుంది వీరికి. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూములు విలువ పెరగడం వల్ల ధనవంతులుగా మారుతారు. ఈ కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీలు చాలా వరకు కూడా అదృష్టాన్ని పొందేటటువంటి పరిస్థితుల్ని ఎక్కువగా వెతుక్కుంటూ ఉంటారు. అవి వీరి చేజిక్కించుకుంటారు కూడా. ఆ అదృష్టం ద్వారా ఎప్పటికప్పుడు వారి యొక్క ఉన్నతిని వీరు సాధిస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి.
సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా అస్సలు కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వల్ల పోటీదారుల్ని కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తుల్ని తేలిగ్గా చిత్తు చేయగలుగుతారు. అయినా స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని పేరొస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరొస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరో వర్గం దూరం అవుతారు. పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి రుణాల విషయాల్లో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటుండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే వెనకొచ్చిన వారు వీరిని అధికంగా అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి స్త్రీలు చాలా గట్టిగా, దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధించడానికి ఎంత దూరం వెళ్ళడానికైనా ఏమాత్రం వెనకాడరు. పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా స్వశక్తితో తిరిగి సంపాదించుకుంటారు. శత్రువర్గం మీద జయాన్ని సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడతారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచూ చిక్కుకుంటారు. కుంభరాశి వారు వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచన చేస్తూ, ప్రణాళికలు రచిస్తూ, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడూ కార్యరూపం దాలుస్తాయో వీరికే తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కోసం అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కూడా కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీళ్ళకి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పి చెప్పొచ్చు. వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఎలా వ్యక్తీకరణ చెయ్యాలో వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వల్ల ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదమని భావిస్తూ ప్రవర్తిస్తారు. వీరికి పట్టిన కుందేటికి మూడే కాళ్లు అనే చందానుంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికెళ్లినా తమ పంధ మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు సహించరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా వెనకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పొచ్చు.
కుంభరాశి వారి ఇంటి భోజనం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలుగజేస్తాయి. కుంభరాశి వారు చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల వ్యాధులు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైంది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం, లక్ష్మీ గణపతికి తెల్లని పూలతో చేసే పూజ మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా జీవితం నడుస్తుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును, ఈ మొక్కలను దేవాలయాల్లో నాటడం ద్వారా వారిపై ఉండే దోషాలను తొలగించుకోగలుగుతారు. ఇక ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. తమకు తాము తెలివితేటలు కలవారని వీరు భావిస్తారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన దేహం కలిగి ఉంటారు. వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు ప్రతిఘటిస్తూ గాల్లో మేడలు కట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక కుంభరాశికి చెందిన వారు అందంగా కోమలమైన మనసు కలిగి ఉంటారు. సున్నితమైన స్వభావాలుగా ఉండడం వల్ల చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వరం నిర్ణయాలు తీసుకోలేని వారుగా ఊగిసలాడుతూ ఉంటారు. వీరికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల కాస్తంత రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోతాయి. కుంభరాశికి చెందిన వారు వృత్తి వ్యాపారాల్లో విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖశాంతులతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండడం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలో కూడా రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టి ఆకర్షించగలుగుతారు. మరి చూసారు కదా కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీల యొక్క స్వభావం, వారి మెంటాలిటీ ఎలా ఉంటుంది, వారు ఎలా ఉంటారు అనే విషయాల్ని. మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.